వద్దు సారు, సారు వద్దు సారు, మా పిల్లలు మేము బతుకుతారు, ఏదో కష్టం చేసుకొని బతుకుతారు.
లేదు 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 లేదు. గిన్ని నెలలు అయింది కాదమ్మా, గిన్నె
ఏమైంది చెల్లె? ఏమైంది?
ఏంది?
నెలలు అయింది.
మా మేకలు తీసుకుపోతారన్నా, మేకలు
ఏమే రాజు, ఏందా?
పైసల కోసం వచ్చిన.
తీసుకొని వారు
ఏం పైసలు?
ఏమైంది?
లక్షలు అప్పు ఎల్లుండి తీసుకొని పోతారు.
ఆగు, పక్కన ఆగా ఆగు.
ఏ ఆగు ఆగు, నువ్వు ఆగు, వదులు ఫస్ట్. చేయి చేయి. అటు ఎట్లా ఎత్తుకపోతాను?
పైసలు ఇస్తలేడు అసలు.
అవునా, మొగన్ లేడు ఇంట్లో, ఎట్లా వస్తారు మీరు?
వీడికి 5-6 దమ్ములు వచ్చి తిరిగిపోయినా కూడా ఇంట్లో దొరకడు, చేయడు, ఏం చేయడు.
ఇంట్లో లేనప్పుడు అట్లా ఆడోళ్ళ మీద పద్ధతేనా అది?
ఎట్లా చేస్తారు?
ఎవరి తెలుసా ఇది?
ఎవరిల్లు అయితే నాకేందయ్యా, నా పైసలు వసూలు చేసుకోవడానికి వచ్చిన.
మా అత్తమ్మ రా భయ్, అట్లా మాడతావే?
4 నెలల సందమంటే ఇదే మాట చెబుతున్నారు, పైసలు ఇవ్వట్లే.
తగ్గి తగ్గి, ఇవే వద్దు ఇక్కడ. ఎవరు లేరనుకున్నావు ఎట్లా?
మీ నాయన సంగతి అందరికీ తెలుసు. వడ్డీలకు వడ్డీలు వేసి మీ నాయన ఫోన్ కలుపు ఫస్ట్. ఫోన్ కలుపు, నేను మాట్లాడతా.
హలో నాయన, ఇక్కడ పైసలు కోసం లొల్లు అవుతుంది, ఎవరు నీతో మాట్లాడతారంట.
హలో, మొగలు లేని చూసి ఇంటికి మీద పంపించింది కరెక్టేనా? ఇది పద్ధతేనా?
పెద్ద మనిషి లేడు, ఏం లేడు, ఎట్లా వస్తారు మీరు?
ఏ పైసలు ఇవ్వాలి, ఎందుకు వచ్చినా?
అట్లా రావద్దు, అట్లా కరెక్ట్ కాదు. నువ్వేందా మేక గుంజుతున్నావు?
మేకను గుంజకపోతే ఇప్పుడు 3 నెలలు అవుతుంది.
ఆడముంటే అట్లా వచ్చేస్తారా ఇంటికి? పద్ధతి కాదు అది.
ఇంటికంటే.
పోండి, వెళ్ళిపోండి ఇక. మాట్లాడినప్పుడు మీ నాయనతో మాట్లాడినా వెళ్ళిపోండి ఇక. ఇక్కడ కనబడదు, పోండి.
వెళ్ళండి. గీతుంటే ఏమైనా ఉంటే మాకు ఫోన్ చేద్దా, మేము లేమా?
ఏమో వాళ్ళు అనుకోకుండా వచ్చిర్రు, వస్తారని మనకేమెరక.
ఇంటికి వచ్చా తెచ్చుకుంటాం, మేము ఉన్నాం కదా, మేము మాట్లాడతాం, నాయన మాట్లాడతాడుగా.
అనుకోకుండా వచ్చిర్రు, వస్తారు ఇక వచ్చి మేకలు గుంజుకొని పోతారు. ఏం చేద్దాం?
మామేడి
మామయ్య పోయిండు, చిట్ పైసలు దేనికే పోయిండు.
అయ్యో
ఇసుంటి ఉన్నప్పుడు చెప్పాలి కదా చెల్లె.
సర్దా లోపల వందా.
ఆడ మనిషి ఉన్నప్పుడు ఇంటి మీకు పంపించదు కదా బిడ్డ, పద్ధతి కాదు కదా అది.
కావును కానీ నువ్వు ఫోన్లో ఏం మాట్లాడినా వాళ్ళ అయ్యతోటి మరి 2 లక్షలకు బాగానే ఒప్పుకున్నాడు. అయ్యో
వానికి ఏం తెలుసు, వాడు చెంచాగాడు, వానికి దందా నేర్పించిందే నేను.
అయ్యో బాగానే ఒప్పుకున్నాడే.
నువ్వు ఫోన్ చేసినప్పుడు చూడాలి ఇంకా, వానికి లోపల తడిచిపోయింది నేను ఫోన్ చేయగానే.
ఓ నాయన కాదు నాయన, రాజుగాని పక్కన మనిషి ఎవరే? వాళ్ళ దగ్గర పనిచేస్తాడా?
వాడు రాజుగాడు, వాని చేతి కింద ఉండే మనిషి వాడు.
మేకని ఎత్తుకపోతుండు.